నమస్తే, welcome to Swatantra focus. నేను రహీం. agnipath పథకంలో భారీ మార్పులు చేయాలన్నది కేంద్ర ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తుంది. ఇప్పటి నిబంధనల ప్రకారం అగ్నివీరుల సర్వీసులు కేవలం 4 ఏళ్లు, ఆ తర్వాత ఆర్మీ నుంచి బయటకు రావాల్సిందే. అయితే అగ్నివీరుల్లో కేవలం 25% మందిని మాత్రమే రెగ్యులర్ సర్వీసులోకి తీసుకుంటారు. కాగా దాదాపు 50% మందిని రెగ్యులర్ సర్వీసులోకి తీసుకోవాలని తాజాగా కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. అంతేకాదు, అగ్నివీరుల జీతభత్యాలను కూడా భారీ స్థాయిలో పెంచడానికి నరేంద్ర మోదీ సర్కార్ కసరత్తు చేస్తుంది.
agnipath పథకంపై కేంద్ర ప్రభుత్వం పునరాలోచనలో పడిందన్నది రక్షణ రంగ సమాచారం. దాదాపు 2.5 ఏళ్ల కిందట నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం అట్టహాసంగా తీసుకువచ్చిన agnipath పథకం వివాదాలకు మూలంగా మారింది. అగ్నివీరుల సర్వీస్ 4 ఏళ్లే కావడం ఈ పథకానికి ప్రధాన మైనస్ పాయింట్గా మారింది. దీంతో దేశవ్యాప్తంగా సైన్యంలో చేరాలనుకున్న యువకుల ఆశలపై కేంద్ర ప్రభుత్వం నీళ్లు చల్లింది. 4 ఏళ్ల సర్వీస్ తర్వాత బయట ప్రపంచంలోకొచ్చాక అగ్నివీరులు ఏం చేయాలన్న ప్రశ్న తెరమీదకొచ్చింది. దీంతో యువకులు వెనకడుగు వేశారు. అంతిమంగా agnipath పథకంలో భాగంగా సైన్యంలో చేరేవారి యువకుల సంఖ్య తగ్గింది. ఈ పరిణామం రక్షణ రంగ వర్గాలను నివ్వెరపరిచింది. ఇదొక్కటే కాదు, స్వపక్షం నుంచి కూడా agnipath పథకంపై విమర్శలు ఎదుర్కొంది భారతీయ జనతా పార్టీ. ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షంగా ఉన్న జనతాదళ్ you party తన అసంతృప్తిని బహిరంగంగానే వ్యక్తం చేసింది. లోక్సభ ఎన్నికలలో బీజేపీకి సీట్లు తగ్గడానికి agnipath పథకం కూడా ఒక కారణమన్న అభిప్రాయం రాజకీయ వర్గాలలో వినిపించింది. పైపెచ్చు అక్టోబర్ 5వ తేదీన బీజేపీ పాలిత హర్యానా రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు జరగనున్నాయి. సహజంగా హర్యానా నుంచి సైన్యంలోకి వెళ్లే యువకులు భారీ సంఖ్యలో ఉంటారు. agnipath పథకంపై హర్యానా యువత గతంలోనే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. దీంతో హర్యానా ఎన్నికల్లో విజయ బావుటా ఎగరేయడానికి కీలకమైన agnipath పథకంలో మార్పులు చేయాలని ఉరుకులు పరుగుల మీద కేంద్ర ప్రభుత్వం దాదాపుగా ఒక నిర్ణయానికొచ్చినట్లు హస్తిన రాజకీయ వర్గాల సమాచారం. రక్షణ రంగ వర్గాల కథనం మేరకు agnipath పథకంలో కేంద్ర ప్రభుత్వం చేయబోయే కీలకమైన మార్పులు ఇలా ఉన్నాయి.
agnipath ప్రస్తుత నిబంధనల ప్రకారం అగ్నివీరుల సర్వీసు కేవలం 4 ఏళ్లు. ఆ తర్వాత ఆర్మీ నుంచి బయటకు రావాల్సిందే. అయితే అగ్నివీరుల్లో కేవలం 25% మందిని మాత్రమే రెగ్యులర్ సర్వీసులోకి తీసుకుంటారు. ఇక్కడే మార్పులు చేయాలనుకుంటోంది కేంద్ర ప్రభుత్వం. సైన్యంలో రెగ్యులర్ సర్వీసులోకి తీసుకునే వారి శాతాన్ని 25 నుంచి 50కు పెంచాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు రక్షణ వర్గాల సమాచారం. ఎంతో శ్రమపడి సైన్యంలో విధుల నిర్వహణకు సంబంధించి శిక్షణ ఇచ్చిన వారి సేవలను పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవడంలో భాగంగా 50% మంది అగ్నివీరులను రెగ్యులర్ సర్వీసులోకి తీసుకోవాలన్నది కేంద్ర ప్రభుత్వ ప్రణాళిక అని ఆర్మీకి చెందిన సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. అంతేకాదు, agnipath పథకంలో చేరడానికి ఇప్పటివరకు ఉన్న వయోపరిమితి 21 సంవత్సరాలు. కాగా ఈ వయోపరిమితిని 23 సంవత్సరాలకు పెంచాలని కూడా నరేంద్ర మోడీ సర్కార్ ఆలోచిస్తుందన్నది డిఫెన్స్ వర్గాల సమాచారం. అంతేకాదు, అగ్నివీరుల జీతభత్యాలను కూడా భారీ స్థాయిలో పెంచడానికి నరేంద్ర మోడీ సర్కార్ కసరత్తు చేస్తోంది. తాజా లోక్సభ ఎన్నికల ఫలితాలు భారతీయ జనతా పార్టీ నాయకులకు షాక్ ఇచ్చాయి. ఇందుకు ప్రధాన కారణం కమలం పార్టీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంతటి సీట్లు రాకపోవడమే. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 272 సీట్లు రావాలి. అయితే కమలం పార్టీ 240 సీట్లు దాటలేదు. దీంతో ప్రభుత్వ ఏర్పాటుకు అనివార్యంగా ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాలపై ఆధారపడక తప్పని పరిస్థితి నెలకొంది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని తెలుగుదేశం పార్టీ, నితీష్ కుమార్ ఆధ్వర్యంలోని జేడీయూపై కమలం పార్టీ ఆధారపడక తప్పడం లేదు. అయితే నరేంద్ర మోడీకి సంకీర్ణ ప్రభుత్వం పూర్తిగా కొత్త. సంకీర్ణ ప్రభుత్వంలో తప్పకుండా కొన్ని ఒడిదుడుకులు, ఒత్తిళ్లు ఉండి తీరుతాయి. ఈ ఒడిదుడుకులు, ఒత్తిళ్లను నరేంద్ర మోడీ భరించక తప్పదు. ఒక మాటలో చెప్పాలంటే భాగస్వామ్య పక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి, సదరు ప్రభుత్వాన్ని విజయవంతంగా నడపడానికి అవసరమైన నైపుణ్యాల విషయంలో నరేంద్ర మోడీ ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ప్రధానంగా ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షంగా ఉన్న జేడీయూ ఒత్తిడి మేరకే agnipath పథకంలో మార్పులు చేయాలని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయినట్లు హస్తిన వర్గాల సమాచారం.
ఏమైనా మన దేశంలోని ఎంతో మంది యువకులను సైన్యంలో పనిచేయాలన్న కోరిక ఉంటుంది. యువత కోరిక నెరవేరేలా agnipath పథకంలో కేంద్ర ప్రభుత్వం అవసరమైన మార్పులు చేయాలనుకుంటున్నారు రక్షణ రంగ నిపుణులు. ఇది వాళ్ళ స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.